జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో ఈరోజు పన్నెండవ రోజు. ఈరోజు మనము క్యాబేజీ పెరుగు చేసుకుంటున్నాము. దాంట్లో ముందుగా ఒక కప్పు తురిమిన క్యాబేజీ, ఒక కప్పు పేపర్ అటుకులు, ఒక ముప్పావు కప్పు తురిమిన క్యారెట్, కొద్దిగా కొత్తిమీర, పోపు, రుచికి సరిపడా సాల్టు, ఒక గ్లాసు పెరుగు. ఇవన్నీ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. రెడీ అయిపోయింది. క్యాబేజీ అన్న కాలీఫ్లవర్ ప్లేస్లో ఈరోజు మనం క్యాబేజీ తీసుకున్నాము. క్యారెట్ కూడా ఒకటి మీకు కలర్ఫుల్గా కనిపించడానికి తీసుకున్నాము. ఒకవేళ లేకుంటే ఊరుకోవచ్చు. ఈ రోజుకు అయిపోయింది ఇది.